ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. లోక కళ్యాణార్థం మహాశివరాత్రికి సంకల్పం చేసినటువంటి అహోరాత్రత్రయం అను రుద్రపారాయణలో భాగంగా అక్షర లక్ష పంచాక్షరి చేయ సంకల్పం జరిగినది. అందులో మొదటి లక్ష రేపు ఆదివారం సాయంత్రానికి పూర్తవుతున్నది. ఆ విధానాన్ని అనుసరించి సోమవారం ఉదయం నుంచి మొదలుకొని శతరుద్రపారాయణను చేయ సంకల్పం జరిగినది. భక్తులందరూ కూడా చక్కగా ఆ శతరుద్రపారాయణని లైవ్లో అవకాశం ఉన్నంత వరకు కూడా వినే ప్రయత్నం చేయగలరు. రుద్రం అంటే భద్రత కలిగినటువంటిది. దాని గురించి క్లుప్తముగా చాలా చిన్నగా కొన్ని విషయాలు పైన తెలుపడం జరిగినది. అది వినటం వల్లనే ఇంతటి ప్రకాశవంతమైనటువంటి జీవితం మనకు లభ్యమవుతుంది అని అంటే అర్థం చేసుకోండి, అందులో ఎంత గొప్పతనం ఉన్నది అనేటువంటిది. మీ అందరి కోసం సోమవారం ఉదయం నుంచి BharathiSankaraPetham YouTube channel లైవ్లో.